హాయ్, నా ఇప్పుడు కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకొని చికెన్ దమ్ బిర్యానీ చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయినా. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. లాస్ట్ టైం చేసినా కానీ కొంచెం చప్పగా వచ్చింది. సరే ఈసారి మళ్ళీ ట్రై చేద్దాం. కానీ మా ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చింది. మళ్ళీ ట్రై చేద్దాం, వీడియో చేద్దాం, మీకు కూడా చూపిద్దాం. నా స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దాం. ఇంతమంది చికెన్ బిర్యానీ అడుగుతున్న తర్వాత చికెన్ బిర్యానీ చేయకుండా ఉంటానా? అయితే ఇవాళ మా ఇంట్లో స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ. అయితే ఫస్ట్ ఆనియన్ బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూపిరా. ఫస్ట్ అయితే ఆనియన్ ఫ్రై చేసుకుంటున్నాం. ఆనియన్ డీప్ ఫ్రై అయిన తర్వాత నా style లో చికెన్ దమ్ బిర్యానీ ఎట్లా చేసుకోవాలో చూసేద్దాం. నేను చెప్తూ ఉంటా, మీరు చూస్తూ ఉండండి. చికెన్ బిర్యానీ అంటే ఇంకా మామూలుగా తింటారా, ఎక్కడ లేని ఆకలేస్తుంటుంది అదే టైంలో. ఇది 3 kgs chicken. Chicken pieces కొంచెం పెద్దగా ఉంటేనే మంచిగా ఉంటుంది బిర్యానీలో. 3 kgs చికెన్కి 1.5 లీటర్ పెరుగు యాడ్ చేస్తున్నా. మనము పెరుగు ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేస్తే మనకి గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. ఎప్పుడైనా సరే మనకి క్వాంటిటీ తెలవాలి, క్వాంటిటీ తెలిస్తేనే కొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది టేస్ట్ అనేది. ఇట్లా ప్రిపేర్ చేయడం ఇదే ఫస్ట్ టైం. అంటే ఎక్కువ క్వాంటిటీలో ఎప్పుడు నేను ప్రిపేర్ చేయలే, ఎట్లా వస్తుందో ఏమో అని కొంచెం భయం భయంగానే స్టార్ట్ చేసిన. కానీ చేస్తూ ఉంటేనే పర్ఫెక్ట్ అవుతాం కదా. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని షాజీరా కొంచెం ఎక్కువనే, ఒక 3 to 4 spoons అనుకోండి, ఎందుకంటే నేను క్వాంటిటీ వైజ్ వేయలేదు. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే, 3 kgs కాబట్టి నేను ఎక్కువ వేసుకుంటున్నా. కొత్తిమీర ఒక కట్ట, 3 to 4 table spoon వరకు నెయ్యి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లెమన్ జ్యూస్ పిండుకోవాలి. టేస్ట్కి తగినట్టు కారం, పసుపు, ఉప్పు. నేను ఇక్కడ క్వాంటిటీ చెప్పట్లే, ఎందుకంటే కొంతమందికి స్పైసీ తినాలనిపిస్తుంది, కొంతమందికి సప్పగా తినాలనిపిస్తుంది. అందుకే క్వాంటిటీ నాకు కూడా అంత సరిగా తెలియదు. మేము టేస్ట్కి తగ్గట్టు అట్లా వేసుకున్నాం. అండ్ ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. పైనుంచి మళ్ళీ ఇక్కడ నేను దాల్చిన చెక్క, ఇలాచి, బిర్యానీ ఆకులు, లవంగాలు, కొన్ని మిరియాలు అవన్నీ కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలుపుకొని ముక్కలకి బాగా పట్టేటట్టు చూసుకోవాలి. అయితే ముక్కలకి ఇంకా బాగా పట్టాలి అని అంటే 1 అవర్ వరకు మ్యారినేట్ చేయాలి. చికెన్ ఇప్పుడు 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలి. 1 అవర్ అయితేనే ముక్కలకి బాగా పడుతుంది. తర్వాత బిర్యానీ ప్రాసెస్ చూద్దాం.
అయితే 3 కేజీ చికెన్కి 3 కేజీ బాస్మతి రైస్ తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. అది వీడియో తీయలేదు, మర్చిపోయినా. అది కూడా ఒక 1 అవర్ ముందే నానబెట్టుకోవాలి, ఎందుకంటే మంచిగా పలుకులు పలుకులు అవ్వాలి, తొందరగా ఉడకాలి అని అంటే. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకున్నా, స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని హోల్ గరం మసాలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. షాజీరా, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకులు, కొద్దిగా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలాచీ, లవంగా, ఇవన్నీ బాగా బాయిల్ అయిన తర్వాత మనము వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ యాడ్ చేసేసుకోవాలి. ఒక 70% కుక్ అయిన తర్వాత మనము వాటర్ బియ్యం నుండి సపరేట్ చేసేసేయాలి. ఎట్లాగో మనం తర్వాత దమ్మిస్తాం బియ్యంకి కాబట్టి 70% కుక్ అయితే చాలు. ఒక పెద్ద జల్లెడ లాంటిది తీసుకొని ఇక్కడ నేను వాటర్ని బియ్యంతో సపరేట్ చేసేస్తున్నా. ఇక్కడ నేను 3 కేజీస్ చికెన్ ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఒక 5 to 10 minutes అట్లా బాయిల్ చేస్తున్నా నార్మల్గా. అంటే ఇవి పెద్ద పెద్ద పీసెస్ కదా, డైరెక్ట్గా మనము చికెన్ మ్యారినేట్ చేసిన చికెన్ అట్లే వేసేసి బియ్యం మనం ఉడకబెట్టుకున్న బియ్యంని యాడ్ చేసేసుకోవచ్చు. కానీ పెద్ద పెద్ద పీసెస్ కదా, అందుకే ఒక 5 to 10 minutes వరకు బాయిల్ చేస్తున్నా. అట్లే చికెన్ మీద మనం ఉడకబెట్టుకున్న బాస్మతి రైస్ మంచిగా సెట్ చేసేసేయాలి. పైనుండి గార్నిషింగ్ కోసం టేస్ట్ ఇంకొంచెం ఎక్కువ కావాలి అని చెప్పి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అట్లాగే పుదీనా, ఇంకేమైనా ఆనియన్స్ కానీ లేకపోతే కొత్తిమీర, ఫుడ్ కలర్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నెయ్యి లేదు కాబట్టి ఫుడ్ కలర్తో సరిపెట్టుకుంటున్నాం. ఇంకా ఇదంతా పెట్టేసినాం కదా, ఒక 40 మినిట్స్ లేకపోతే హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి గట్టిగా దమ్మిస్తే దెబ్బకి చికెన్ బిర్యానీ రెడీ అయినట్టే. ఇక్కడ మా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేయడానికి మా వాళ్ళు రెడీగా ఉన్నారు. నేను చేసిన ప్రాసెస్ కరెక్టా రాంగ్ అనేది మీరే చెప్పాలి. ఇది నా స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ. కొద్దిగా సాల్ట్ తక్కువైంది కానీ టేస్ట్ మాత్రం రెస్టారెంట్ స్టైల్లో ఉన్నట్టే వచ్చింది. ఇప్పుడు కాలంలో పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఇష్టమైనది ఫేవరెట్ ఫుడ్ ఏదైనా ఉంది అంటే అది చికెన్ బిర్యానీ. వేరే ఏదైనా ఫుడ్ నా చిరుతల్లి నాకు తినిపి అంటది, కానీ చికెన్ బిర్యానీ వచ్చిందంటే తనే తినేస్తుంది, అంత నచ్చుతుంది తనకి. రెస్టారెంట్లో చేసిన గ్రేవీ తినాలనిపించదు కానీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఈ చికెన్ బిర్యానీ పైన గ్రేవీ ఉంటుంది, అబ్బబ్బబ్బా. ఇది కూడా నేనే ప్రిపేర్ చేసిన, లాగ్ అయిపోతుంది ఎందుకు ఇదంతా అని చెప్పి చికెన్ బిర్యానీ చూపించాలి అని అనుకున్నా. సో నా స్టైల్లో చికెన్ బిర్యానీ అయితే చూపించేసిన. చికెన్ బిర్యానీ మీద గ్రేవీ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో కావాలి అని అంటే కామెంట్లో పెట్టండి, షార్ట్ వీడియోలో చూపించేద్దాం. మా వాళ్ళు అయితే మస్తు హ్యాపీగా ఫుల్ హ్యాపీగా తినేస్తున్నారు. ఈ సమ్మర్లో వేడివేడిగా హాట్ హాట్గా చికెన్ దమ్ బిర్యానీతోని ఎంజాయ్ చేయండి మీరు కూడా.